అసలు నువ్వేమిటి నీ ఆలోచన విధానం ఏమిటి అనేది ఇట్స్ ఎంటైర్లీ డిఫరెంట్ ఇరవై ఐదు సంవత్సరాల పాటు నువ్వు అనుకున్న విధంగా నువ్వు అనుకున్న క్యారెక్టర్స్ తోటి నువ్వు అనుకున్న తోటి పది సినిమాల కంటే ఎక్కువ చేయకపోయినా సరే ఒక్కొక్కటి ఒక ఆణిబుచ్చ చేసుకుంటూ ప్రజల గుండెలో ప్రేక్షకుల గుండెలో ఒక సుస్థిరమైన స్థానం ఏర్పరచుకున్నావు అండ్ ఆ మధ్యకాలంలో మీరు నా ఒక పోస్టర్ మీరు ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పోస్టర్ మీరు రిలీజ్ చేయాలను అనుకున్నప్పుడు అతను అది మీట్ అవడానికి అతను టైం ఇవ్వడానికి నాకు నిజంగా త్రీ ఫోర్ డేస్ పట్టింది అంత పంతం అంత పట్టింపు ఏంటి నేనంటే సార్ మీకు తెలియ గుర్తుందో లేదో మీ ఎయిటీ ఎయిట్లో మీ సినిమా స్టేట్ రౌడీ షూటింగ్ ఈ రోడ్ల మీద జరుగుతున్నప్పుడు నేను ఫస్ట్ టైం ఏమైనా చూశాను నేను ప్రేమించే మనిషిని ఎదురుగా ఉన్నాడు కలిస్తే బాగుండు అనుకుంటే పోలీసులు ఎవరు రాని పరిస్థితి కానీ మీరెందుకు నన్ను చూసి అని పిలిచారు నన్ను ఒక్కడనే పిలిచారు నేనే మీ దగ్గరికి వచ్చాను నేను ఎందుకు పిలిచానంటే అతను అందరు కూడా హైట్ ఉన్నాడు కాబట్టి ఏదో దాపద పడుతుంటే రమ్మని పిలిచి ఉంటాను తప్ప అతను నా లోపల భావాలు కానివ్వండి నేను నా ప్రేమ కానివ్వండి నేను వ్యక్తం చేయగలిగాను అది కరెక్ట్గా కనెక్ట్ అయింది అని తను అనుకున్నాడు బట్ ఏమనుకున్నా సరే వచ్చిన తర్వాత నన్ను మీటిన క్షణం ముందు వరకు భవిష్యత్తులో ఏం చేయాలి తెలియదు ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి ఎట్టి వెళ్ళారో తెలియటటువంటి సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ కూడా టైం అప్పుడే అతనికి దీనికి థర్టీ సిక్స్ ఇయర్స్ అయిపోయింది కలిసి ఫస్ట్ టైం కలిసి ఆ క్షణు నన్ను చూడగానే నాతో కూర్చోగానే నాతో మాట్లాడగానే నేను నా షేక్ హ్యాండ్ తీసుకోగానే ఆ క్షణం డిసైడ్ అయిపోయింది అంబిక్్యూటీ డౌట్ లేదు ఖచ్చితంగా నేను సినిమా ఇండస్ట్రీ సెటిల్ అవ్వాలని ఆ రోజు నిర్ణయించుకొని నేను తను చెప్పడం అన్నది నాకు వెళ్ళలేని సంతోషంగా ఉంది నేను గర్వించే నన్ను ప్రేమించే మనిషి నన్ను అభిమానించే మనిషి ఈ రోజున ఈ స్థాయిలో ఉండి ఇంతమంది చేత ప్రశంసలు పొందుతున్నాడంటే కనుక హ్యాడ్స్ ఆఫ్ ఇది గర్వం నీవు కాదు నీలాంటి వ్యక్తి ఇన్స్ నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇందులో ఇండస్ట్రీ వచ్చి నీ సొంత టాలెంట్ తోటి నీ సొంత ఆలోచనతో నీ నీ కమిట్మెంట్ తోటి రోజు ఈ స్థాయికి ఉన్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిల్వర్ జూబ్లీయే సందర్భంగా మనస్ఫూర్తిగా నా అభినందనలు మరొకసారి మరొక తెలియజేస్తాం ప్లీజ్